ఫ్రెంచ్ జనరల్ బుస్సీ జోక్యంతో సలాబత్ జంగ్ గోల్కొండ నవాబు అవుతాడు. అందుకు కృతజ్ఞతగా ఫ్రెంచి వారికి కోస్తాంధ్రలోని ఉత్తర సర్కార్ ప్రాంతాలను, అలాగే యానాం పరగణాను కూడా ఫ్రెంచ్ వాళ్ళకి దత్తత ఇచ్చేస్తాడు. వాటి రక్షణ కోసం ఏడాదికి 2 లక్షల రూపాయలు ఫ్రెంచ్ వాళ్ళకి చెల్లించేటట్టు ఒప్పందం చేసుకుంటాడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. సినిమా మేధావులు ఇప్పటికి కూడా రాయలసీమను వాళ్ళ బిజినెస్ పరిభాషలో సీడెడ్ ప్రాంతం అంటూ అవమానిస్తుంటారు. ఇలా ఎన్నాళ్ళు? రాయలసీమ జిల్లాలను బ్రిటిష్ వాళ్లకు సీడెడ్ చేసింది 1800 సంవత్సరంలో, గుర్తుపెట్టుకోండి, 1800లో. కానీ అంతకు దాదాపు 50 ఏళ్ల ముందే, అంటే 1751లోనే ఫ్రెంచ్ వాళ్లకు ఉత్తర సర్కార్ జిల్లాలు దత్తత అయిపోయాయని గుర్తుపెట్టుకోండి. అంటే సీడెడ్ జిల్లాలు అవి కూడా, కేవలం రాయలసీమే కాదు. రాయలసీమను సీడెడ్ అని పిలవడం ఇకనైనా మానేయండి. సీమ ప్రాంత వాసుల మనోభావాలకు గౌరవం ఇవ్వడం నేర్చుకోండి.